ఈరోజు నిర్మల్ జిల్లాలో ఈ మన బైన్సా సబ్ డివిజన్ థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్ ఎక్కడెక్కడైతే ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేశాము ఏఎస్ రాజేష్ మీనా ఆధ్వర్యంలో ఈ బందోబస్తు కార్యక్రమం కొనసాగుతుంది అలాగే ఎక్కడెక్కడైతే అవంచనీ సంఘటనలు జరగకుండా కూడా మనం ప్రాపర్ బందోబస్తు చేశాము రూట్ మొబైల్స్ అవన్నీ కూడా ప్రాపర్ గా ఆఫ్టర్ ఐడెంటిఫికేషన్ అండ్ ఆఫ్టర్ కన్సల్టింగ్ కలెక్టర్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది తర్వాత మనము అన్ని రకాలుగా ఒక నూట ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు ఫోర్స్ బందోబస్తు ఇవ్వడం జరుగుతూ ఉంది ఏ రకమైన మంచినీ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్ గా మన పోలీస్ శాఖ అంతా సన్నద్ధంగా ఉంది ఆ సమస్యాత్మక ప్రాంతాలు ఇక్కడ రేపు థర్డ్ ఫేజ్ లో కొంచెం ఎక్కువే ఉన్నాయి దానికి సంబంధించి మనము ఎక్కువ ఫోర్స్ ఇవ్వడం జరిగింది తర్వాత కొంచెం స్పెషల్ ఫోర్స్ కూడా పెడుతూ ఉన్నాము ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది